ఇవాళ 18వ అధ్యాయం, కార్తీక మాసంలో 18వ రోజు. నిన్న చెప్పినటువంటి బ్రహ్మజ్ఞానాన్ని విన్న తర్వాత ఆ పురుషుడు, ఓ మహర్షి, నీ వల్ల నేను అనుగ్రహింపబడ్డాను, నాకు కొంచెం జ్ఞానం లభించింది, నీ యొక్క భాగ్యమే భాగ్యము, నా అదృష్టము, నీవే తల్లివి, నీవే తండ్రివి, నీవే గురువువి, నీకు నేను శిష్యుణ్ణి కనుక నాకు ఉన్నటువంటి కలిగినటువంటి సందేహాలని తీర్చమని మళ్ళీ ప్రార్థించాడు. అసలు నేను ఎటువంటి వాణ్ణి, ఎన్ని పాపాలు చేశాను, ఎండిపోయిన మోడుగా మారిపోయాను, ఇటువంటి దుర్మార్గుణ్ణైన నేనెక్కడా, పుణ్యమైనటువంటి కార్తీక మాసం ఎక్కడా, అసలు విష్ణు సన్నిధి ఎక్కడా, మీ దర్శనమే ఎటువంటి మహద్భాగ్యము, సుకృతానికి ఉన్నటువంటి ఫలం ఏమిటో నాకు అర్థమైంది, మళ్ళీ నాకు సందేహాలున్నాయి, నాకు ఇంకా మీరు బోధించాల్సిందే అని మళ్ళీ పట్టుబట్టాడు. ఏదైనా మంచి విషయం మీద రుచి ఏర్పడితే ఇంకా ఇంకా తెలుసుకోవాలి అనే ఆలోచన ఏర్పడుతుంది. ఆ ఆలోచనని కలిగించాడు వశిష్ఠ మహర్షి. అక్కడి నుంచి చెప్తున్నాడయ్యా, మీ మాటలు కాదు, మంత్రాలు కాదు, వజ్రాయుధాలు. వజ్రాయుధానికి కొండలు పగిలిపోయినట్లుగా నాలో ఉన్నటువంటి పాపాలనే పర్వతాలన్నీ మీ మాటలనే వజ్రాలకి పగిలిపోయినాయి, నా పాపమంతా నాశనం అయిపోయింది. మీరు చాలా శుభకరమైనటువంటి విషయాలను ఇప్పటి వరకు నాకు వినిపించారు, నాకు చాలా సంతోషం కలిగింది. స్నానము, దానము మొదలైనటువంటి పనులు మనం చేయవలసినటువంటి వాటిని మీరు చెప్పారు. స్నానం చేయకుండా చేసే పని ఏది ఫలితాన్ని ఇవ్వదు. అంటే మనం ఏ సబ్బులు తోముకున్నాము, ఏ షాంపూలు దుద్దుకున్నాము అనేది కాదు, శరీరాన్ని కూడా శుభ్రపరచుకుంటేనే ఆత్మ కూడా శుభ్రత ఏర్పడుతుంది. లోపల ఆత్మ శుభ్రంగా ఉంది కదా, స్నానం ఎందుకు అనే భావన రాకూడదు. అలాంటి వాళ్ళు నగరాలలో ఉండరు, ఎక్కడో ఊరు బయట కొండలలో కోనలలో తిరుగుతూ ఉంటారు. వాళ్ళకి ప్రపంచంతో సంబంధం ఉండదు, దేహం మీద భ్రాంతి ఉండదు. అయినా వాళ్ళ దేహాలు చెక్కు చెదరు. మనం నలుగురిలో ఉన్నప్పుడు స్నానం అనేది తప్పకుండా చేయాలి. అయితే భౌతిక స్నానం, మానసిక స్నానం, ఆధ్యాత్మిక స్నానం అని స్నానాల్లో కూడా తేడాలు ఉన్నాయి. మనం భౌతిక స్నానము చేయాలి, ఆధ్యాత్మిక స్నానము చేయాలి. ఆధ్యాత్మిక స్నానం అంటే మంచి మాటలు చెప్పుకుంటే మనస్సు పరిశుభ్రమవుతుంది. అయితే ఈ స్నానాలు ఎప్పుడు చేయాలి అంటే తులా సంస్థే దినకరే కార్తిక్యాం తు మహామతే. తులలో సూర్యుడు ఉండంగా కార్తీక మాసంలోనూ, అలాగే మకరంలో సూర్యుడు ఉన్నప్పుడు మాఘమాసంలోనూ, మేషంలో సూర్యుడు ఉన్నప్పుడు వైశాఖ మాసంలోనూ ఈ 3 నెలలలో ప్రాతః స్నానం చేయాలి. అంటే తక్కిన 9 నెలలు చేయకూడదా అని కాదు, తక్కిన 9 నెలలు కూడా చేయాలి. ఇంకా అగతికమైతే, దిక్కు లేకపోతే కనీసం ఈ 3 నెలలైనా చేయాలి. అసలు మనం చేయవలసినటువంటి విధానమే ప్రాతస్నానం పయఃపానం కించిదుష్ణ అన్నభోజనం. పొద్దున్నే లేవటం, చక్కగా స్నానం చేయటం, గోరువెచ్చని పాలు తాగటం, కొంచెం పరిమితంగా భోజనం చేయటం, వేడి తగ్గనటువంటి పదార్థాన్ని భోజనం చేయాలి అని శాస్త్రం చెప్పింది. చల్లారిపోయినటువంటి పదార్థాన్ని తింటే తమో గుణం పెరుగుతుంది. ఇది కృష్ణ భగవానుడే చెప్పాడు. యాతయామంగతరసం పూతి పర్యుషితంచ తత్. యామము అంటే జాము. ఆ జాము దాటిపోయిన తర్వాత ఆ పదార్థంలో శక్తి కోల్పోతుంది. కొన్ని పదార్థాలు చెడిపోతున్నాయి, కొన్ని చెడినా చెడనట్టుగా మనకు అనిపిస్తాయి. అందుకనే పూర్వకాలంలో దేవతార్చన కాగానే వెంటనే భోజనాలు చేసేవాళ్ళు, అన్నం చల్లారిపోకుండా. ఇవాళ దేవతార్చనలు అంటేనే తెలియని పరిస్థితిగా ఉంది. మరి దేవుడు అర్చించుకోవటం కనీసం దీపము ధూపము ఒక ఫల నైవేద్యం చేసుకుని ఆ పండును ముందు ఆరగించి తర్వాత మనం తినే లౌకికమైనటువంటి అల్పాహారాలు తింటే శరీరానికి బలంగా మారటానికి అవకాశం ఉంటుంది. ఈ 3 నెలలైనా స్నానం చేయాలి అన్నాడు. ప్రాతకాలంలో స్నానం చేస్తే నిజంగా ఎవరైనా సరే ఇప్పటికీ కూడా ఉదయం బద్దకించకుండా లేచి స్నానం చేస్తే ఆ రోజంతా ఉండే ఉత్సాహం వేరుగా ఉంటుంది. మనం ఆ సమయంలో బద్దకించి లేచి తర్వాత గంటసేపు స్నానం చేసినా ఆ రోజంతా నీరసంగానే అనిపిస్తూ ఉంటుంది. ఇది అనుభవంతో తెలుసుకునేటటువంటి విషయం. అలాంటి నియమాలను పాటించాలి. కార్తీకంలో పొద్దున్నే స్నానం చేయాలి. న కార్తీక సమోమాసః న కాలః కార్తీకాత్పరం. కార్తీక మాసంతో సమానమైన నెల లేనే లేదు. కాలం కూడా కార్తీకాన్ని మించింది లేదు. నవేద సదృశము శాస్త్రం న తీర్థం గంగయా సమం. గంగతో సమానమైన తీర్థం లేదు, వేదంతో సమానమైన శాస్త్రం లేదు. అందుకని ఈ కార్తీక మాసం చాలా గొప్పది. విష్ణుమూర్తి ఆలయంలో నివసించి దీపం కనుక పెట్టినట్లయితే కోటి జన్మల పుణ్య ఫలితాన్ని పొందుతాడు. ప్రధానంగా చాతుర్మాస్యాన్ని గురించి చెప్తున్నారు ఈ అధ్యాయంలో. యతులు సన్యాసులు చాతుర్మాస్య దీక్షలో ఉంటాం అని చెప్తూ ఉంటారు. ఆషాఢ శుద్ధ ఏకాదశి నుండి కార్తీక శుద్ధ ఏకాదశి వరకు చాతుర్మాస్య దీక్ష. 4 నెలలు కదలకుండా ఉండటం, వాళ్ళు ఒకచోటే ఉండి శిష్యులకి జ్ఞానబోధ చేయటం. ఈ 4 నెలల పాటు స్వామి పాలకడలిలో శేషశయ్య మీద పవళించి ఉంటాడు అమ్మవారితో పాటు యోగ నిద్రలో. ఆయన ఎందుకుంటున్నాడు అలాగా అంటే అసలు వీళ్ళు ఎలా ఉంటారో తెలుసుకుందామని నిద్రపోతున్నట్టుగా నటిస్తున్నట్ట. ఈ ప్రశ్న వేసేసరికి చాతుర్మాస్యాన్ని గురించి చెప్పమని అక్కడ ఉన్నటువంటి మహర్షికి ఆనందం కలిగింది. బంధురు భవాన్ మనుష్యాణం, అబ్బా నువ్వు ఎంత గొప్పవాడివిరా, నువ్వు ఈ ప్రశ్న వేస్తే నేను సమాధానం చెప్తాను, ఈ సమాధానం వల్ల మానవులందరికీ విషయాలు అర్థమవుతాయి, కనుక నీవు మానవులందరికీ బంధువు అయినావు. ఈ 4 నెలలు చాలా పుణ్యమైనటువంటి నెలలు. ఆషాఢమా శూన్యమాసం అండి అంటారు. మన శ్రావణం అంటే మళ్ళీ వరలక్ష్మి వ్రతాలు, పూజలు, లక్ష్మీదేవి అనుగ్రహం కోరుకుంటూ ఉంటాం. భాద్రపదానికి కూడా మళ్ళీ శూన్యమాసం ఏం పనికిరాదంటాం. అసలు భద్రాలని సమకూర్చే మాసం భాద్రపదం.
భద్రాలను ఇస్తుంది. అందుకే వినాయకుడికి పూజ చేసుకోవటం, మంచి శుభ పరంపరలను పొందటం అనేది జరుగుతున్నది. ఈ ఆషాఢం, శ్రావణం, భాద్రపదం, ఆశ్వీజం ఈ 4 నెలలు కూడా చాలా పవిత్రమైనటువంటి మాసాలుగా పరిగణింపబడ్డాయి కనుకనే సన్యాసులు జ్ఞానబోధ చేస్తూ ఉంటారు. దీనికి సంబంధించి ఒక కథ చెప్తాను వినమన్నాడు. పూర్వకాలంలో కృతయుగంలో కథ ఇది. ఇలాంటి కృతయుగాలు ఎన్ని జరిగినాయి అంటే 27 జరిగిపోయినాయి. 4 4 యుగాలు వెళ్ళిపోయినాయి. ఎన్ని లక్షల సంవత్సరాల క్రితము, కోటి సంవత్సరాల క్రితమో మళ్ళీ మాట్లాడితే. ఎందుకంటే ఒక ఇక్ష్వాకువే లక్షల సంవత్సరాలు పరిపాలించాడు త్రేతాయుగంలో. అంతకుముందు కృతయుగం వాళ్ళ కాలమాన పరిస్థితులు వేరు. ద్వాపరానికి కలిగి వచ్చేసరికి సంవత్సరాల సంఖ్య తగ్గింది. అట్లా ఒక యుగంలో ఎంతమందో యుగ పురుషులు ఆవిర్భవించారు కనుక దశరథుడే 60,000 సంవత్సరాలు రాజ్యపాలన చేశాడు. ఇంకా ఆ తరంలో పైవాళ్లంతా లక్షల సంవత్సరాల వాళ్లే. అలా లెక్క వేసుకుంటే కోటి సంవత్సరాలు అవుతుంది. పురా కృతయుగే పుణ్యే వైకుంఠే విష్ణు మందిరే. ఇది ఎక్కడ జరిగింది అసలు అంటే వైకుంఠలోకంలో విష్ణు మందిరంలో అందరూ దేవతలందరూ కొలువు తీరి ఉన్నప్పుడు స్వామి అమ్మవార్లు ఆసీనులై ఉన్నారు చక్కగా సింహాసనం మీద. అప్పుడు నారదుడు అక్కడికి వెళ్ళాడు. కానీ నారదుడు వెళ్ళని ప్రదేశం ఏముంది? కైలాసానికి వెళ్తాడు, బ్రహ్మలోకానికి వెళ్తాడు, ఇంద్రలోకానికి వెళ్తాడు, రాక్షసుల దగ్గరికి వెళ్తాడు. ఆయన ఇది అది అనే ప్రదేశం అనేది ఎక్కడికైనా వెళ్ళగలిగిన శక్తిని నారాయణుడు ఇచ్చాడు. అక్కడికి వెళ్ళాడు, కూర్చున్నాడు. స్వామి చిరునవ్వు నవ్వాడు, ఈయన నమస్కారం చేశాడు. స్వామికి అన్నీ తెలుసు. తెలియనట్లుగా, ఏం నారదా, ఎక్కడి నుంచి వస్తున్నావు నువ్వు, ఏమిటి విశేషాలు అని ప్రశ్న వేశాడు. వేస్తే ఏం చెప్పను స్వామి అన్నాడు. ఉన్నదేదో చూసిందేదో చెప్పవయ్యా, కొత్తది ఎందుకు అంటే అంతా సమానంగా లేదు అన్నాడండి ఒకటే మాట. ఏం సమానం లేదు అంటే మానవులు కొంతమంది ధర్మాన్ని ఆచరిస్తున్నారు, కొంతమంది అధర్మం చేస్తున్నారు, కొంతమంది వేదాన్ని విడిచిపెట్టారు, కొంతమంది మానవులు మునులతో కలిసి చక్కగా జ్ఞాన సంపదని పొందుతున్నారు. ఇలా ఎక్కడ చూసినా నాకు సమానత్వం కనిపించటం లేదు. కొంతమంది వ్రతాలు, నియమాలు, ఉపవాసాలు చేస్తూ ఉంటే మరికొంతమంది అభక్ష్యభక్షణం చేస్తున్నారు, వ్రతాలు మానేశారు, ఆచారం అనేది లేదు, అహంకారం పెచ్చుగా ఉంది, సన్మార్గవర్తులు చాలా తగ్గిపోయారు, పరనింద పరాయణులు ఎక్కువ పెరిగిపోయినారు. స్వామి, నువ్వేదన్నా ఉపాయం చేస్తే బాగుంటుంది అని నన్ను అడిగావు కనుక నేను భూలోకంలో స్థితిని చెప్పాను, నీవేం చేస్తావు అన్నాడు. సరే, నారదుడు మాటలన్నీ విన్నాడు భక్తవత్సలుడైనటువంటి స్వామి. నారాయణుడు లక్ష్మీ సమేతుడై గరుడ వాహనానికి భూలోకానికి వచ్చాడు. ఎక్కడెక్కడ మరి ఆయన సంచరించాలి, ఈయన సంచరించిన ప్రదేశాలలో జరిగినవి చెప్పాడు కనుక ఆ భూలోకంలో ఋషులున్న చోటికి వచ్చాడు.
అక్కడి వరకే గరుత్మంతుని వినియోగించుకున్నాడు. అక్కడి నుండి వృద్ధ బ్రాహ్మణ రూపంలో తిరుగుతున్నాడు. మాయా శరీరాన్ని ధరించి తిరుగుతూ ఉంటే పుణ్యస్థలాలలో తిరిగాడు, పవిత్రమైన తీర్థాల దగ్గర తిరిగాడు, పర్వతాలలో ఆ ప్రాంతాల్లో తిరిగాడు, చాలా అరణ్యాల్లో తిరిగాడు, తపస్సు చేస్తున్న మునులుండే ఆశ్రమానికి వెళ్ళాడు. సరే, కొంతమంది బ్రాహ్మణోత్తములు తెలుసుకున్నాడు, వచ్చినవాడు సామాన్యుడు కాదు, ఈయన వృద్ధ బ్రాహ్మణుడు, పెద్దవాడు, వేదవేదాలు చదువుకుని ఉంటాడు, ఇంత సామాన్యంగా ఉన్నాడు అంటే గొప్పవాడే. ఎందుకంటే లోకంలో సామెత ఉంది, ఏమీ లేనాకు ఎగిరెగిరి పడుతుంది, అన్నీ ఉన్నాక అణిగిమణిగి ఉంటుంది అని మంచి సామెత చెప్పారు. బాగా చదువుకున్నవాడేమో పిచ్చివాళ్లాగా ఉంటాడు, కొంచెం చదువుకున్నవాడు నేనే పండితుని అనుకుంటాడు. మొట్టమొదట్లో నేనే పండితుని అనుకునేవాట, తర్వాత నేను పండితుని అనుకున్నాట, ఏ పోయింది అంటే నాతో పాటు కొంతమంది ఉన్నారు అని. ఆ తర్వాత నేను కూడా పండితుణ్ణి అనుకున్నాడట. చిట్ట చివరికి నాహం పండిత, నాకు అసలు పాండిత్యమే లేదు అని అర్థం చేసుకున్నాడు. అందుకని ముసలివాడిని చూసి కొంతమంది లేచారు, నమస్కారం చేశారు. మరి కొంతమంది ముసలివాడు చీచి ఈయనకి దండం పెట్టేదేమిటి, మూడు కాళ్ళ ముసలేని నిందించారు. కొంతమంది తినకూడని రోజులలో, నిషిద్ధమైనటువంటి రోజుల్లో, సమయాలలో భోజనాలు చేసేవాళ్ళని స్వామి కూడా చూశాడు. గ్రహణం వస్తున్నది, గ్రహణంలో తినకూడదు అన్నారు. తింటే తప్పేమిటి, ఆ బాధ ఏదో నీకే వస్తుంది. శాస్త్రము ఒక రకంగా చెప్పింది, ఇవాళ విజ్ఞాన శాస్త్రం ఇంకొక రకంగా చెప్తున్నది. గ్రహణ సమయాల్లో కొన్ని నియమాలు పాటించమని పురాణాలు బాగా చెప్పినాయి. ఎందుకని ఇవాళ సైన్స్ చెప్తున్నది మనకి ఏమని, భూమి యొక్క నీడబడుతున్నది, ఆ సమయంలో కిరణాల్లో విషపూరితంగా ఉంటుంది, దానివల్ల ఇబ్బంది వస్తుంది అని సైన్స్ వివరించి చెప్పిన తర్వాత మనం విజ్ఞానవంతులం అయ్యామనుకుని ఇళ్లలో కూర్చుంటున్నాం. ఆ సమయంలో ఏం చేయాలి, భగవన్నామం చేసుకోమన్నారు. ఎందుకంటే ఆ విష ప్రభావం మన మీద పడకుండా ఉంటుంది. అయితే ఇవాల్టి కాలానికి, ఈ శాస్త్రం పుట్టిన కాలానికి సమాజం చాలా మార్పుగా ఉంది. అప్పుడు ఇంత పటిష్టమైన ఇళ్ళు కూడా లేవు. ఉన్నటువంటి పూరి ఇళ్లల్లో సూర్యచంద్రుడు నివసించేవాళ్ళు. అందుకని ఆ కిరణాలు ప్రసరిస్తాయని ముందు జాగ్రత్తలతోటి వండిన పదార్థాలు తినవద్దని, తర్వాత స్నానాలు చేయాలని, శుభ్రతని పాటించాలని, అభిషేకాలు చేయాలని, ఇవన్నీ ఎందుకని ఆ నియమం పెట్టకపోతే కనీసం సంవత్సరానికి ఒకసారి అయినా అభిషేకాలు జరగవు. కొన్ని ఆలయాలలో మనం ఇల్లు చిమ్ముకోవటం కూడా మర్చిపోయే పరిస్థితి ఏర్పడుతుంది. అందుకని ఈ గ్రహణ నియమాలు కూడా భౌతికంగా సామాజిక దృష్టిలో ఏర్పడినవే. ఇప్పటి వాళ్ళకి ఆ భాషలో అర్థమయ్యేటట్టు చెబితే కానీ దాని ప్రభావం తెలియదు. వెనక తెలియక గర్భవతులు తిరిగితే గ్రహణం మురికలని శరీర అవయవాల్లో లోపం వచ్చేది. ఆ కిరణాల యొక్క ప్రభావం వల్ల శిశువులు చాలా బలహీనంగా ఉంటారు కనుక వాళ్ళ మీద ప్రభావాన్ని చూపిస్తుంది అని గర్భవతుల్ని తిరగద్దు అని చెప్పారు. అలా ఈ వృద్ధ బ్రాహ్మణుని గుర్తించిన వాళ్ళు గుర్తించి సపర్యలు చేశారు, గుర్తించని వాళ్ళు గుర్తించలేదు. అసలు హరివాసరం ఏకాదశిని పూర్తిగా మర్చిపోయారు. ఇట్లా ఉన్నటువంటి సోమరిపోతులైనటువంటి వాళ్ళని చూశాడు.
ఆ వృద్ధ బ్రాహ్మణుడు మళ్ళీ లక్ష్మీ సమేతుడైనాడు, గరుడ వాహనాన్ని ఎక్కాడు, కౌస్తుభమణితోటి మహర్షులు ఉన్నటువంటి చోటికి వెళ్ళాడు. ఆ మహర్షుల దగ్గరికి వెళ్ళి అక్కడ ప్రత్యక్షమైనాడండి. ఎందుకనంటే వాళ్ళ దేవుడు వచ్చినా కూడా పగటి వేషగాడు వచ్చాడు అనుకునే భ్రమలో ఉండే పరిస్థితికి దిగజారిపోయింది మన యొక్క అల్పబుద్ధి. పూర్వకాలంలో మానవుణ్ణి మంచివాణ్ణి దేవుడిగా పూజించేవాళ్ళు ఇవాళ దేవుణ్ణి కూడా మానవుడిగా కూడా లెక్కించలేని స్థితికి ఉన్నది కనుక ఈయన ఇక్కడ లాభం లేదు, నారదుడు చెప్పిందంతా నిజమే, నేను కూడా నా కళ్ళతో చూశాను అనుకున్నాడు. ఋషులు ఉన్నటువంటి ప్రాంతానికి వెళ్ళిపోయాడు. ఆయన నీలమేఘశ్యాముడు, చక్కటి పీతాంబరం, అసలు ఎలాంటి వస్త్రాలు కట్టుకుంటే బాగా మనం ప్రకాశిస్తామో స్వాముల్ని చూసి నేర్చుకోవాలండి. తెల్లని పరమేశ్వరుడేమో నల్లని గజ చర్మం కట్టుకున్నాడు, ఈ నల్లటాయనేమో పచ్చని పట్టు వస్త్రం ఎంచుకున్నాడు. అలా కుండలాలు పెట్టుకున్నాడు చక్కగా, కిరీటము, ఇట్లా ఆయనకున్నటువంటి సమస్త ఆభరణాలతో విష్ణుమూర్తి ఎప్పుడు ఎక్కడ కనపడ్డా ఆభరణాలు లేకుండా కనపడ్డాడండి, ఎప్పుడో తప్ప. అలా సమస్తమైన ఆభరణాలతోటి ఋషిగణానికి ప్రత్యక్షం కాగానే ఆ ఋషులందరూ కూడా విష్ణుమూర్తి దర్శనానికి ఎంతో సంతోషించి నమస్కారం చేసి రెండు చేతులు జోడించి ఆ పరమాత్మని స్తోత్రం చెయ్యటానికి ప్రారంభం చేస్తున్నారు. ఆ స్తోత్రం ఎలా చేస్తారో రేపటి అధ్యాయంలో తెలుసుకుందాం.